హాయ్, ఇవాళ beerakaya curry ఎలా వండాలో ఈజీగా ఫాస్ట్గా చూద్దాం. బీరకాయ కర్రీకి ఉల్లిగడ్డలు, మిరపకాయలు కట్ చేసి పెట్టుకోండి. ఇలా సింపుల్ రెసిపీ, ఎవరైనా ఈజీగా వండేయచ్చు. మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు కొన్ని ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కలుపుకోవాలి. బీరకాయ పొట్టుతో కూడా మీరు చట్నీ చేసుకోవచ్చు, హెల్త్కి మంచిది, ఫైబర్ అందుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో బీరకాయతో చట్నీ ఎలా చేయాలో కూడా చెప్తా. అల్లం వేసుకోవాలి, అల్లం వెల్లిపాయ పేస్ట్,
చిన్న స్పూన్ అయితే.
పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం పసుపు పచ్చివాసన అయిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకోవాలి ఒకసారి మధ్యలో. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే మంచిగా తొందరగా ఉడుకుతుంది బీరకాయ. మళ్ళీ మూత పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. నేను టేస్ట్ కోసం కొంచెం పెసరపప్పు చల్లుకుంటున్నా, పంటి కింద పడితే టేస్ట్ ఉంటుంది. బాగా కలుపుకోవాలి.
మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కారపొడి, కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా నూనె ఆయిల్ పైకి వచ్చిందంటే curry రెడీ. కొత్తిమీర ఆకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ beerakaya curry ఈజీగా రెడీ. మీకు వీడియో నచ్చితే please like, share, comment, subscribe. Thank you.